హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel S S V stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ నీకై నా ఎదురుచూపు. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. కన్నా, ఈ పిలుపు అంటే నీకు చాలా ఇష్టం కదా, అందుకే ఎంతో ప్రేమగా నా హృదయ లోతుల్లో నుండి పిలుస్తున్నాను. నా పిలుపు నీకు వినిపిస్తోందా? ఎడారిలా ఉన్న నా జీవితంలోకి వయాసీసులా వచ్చావు. నువ్వంటే నాకిష్టం అన్నావు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్నావు, పెళ్లి చేసుకుందామని చెప్పావు, నన్ను నవ్వించావు, కవ్వించావు, నీ మాటలతో నన్ను మురిపించావు. ప్రేమ అనే పదానికి అర్థమే తెలియని నాకు ప్రేమ పాఠాలు నేర్పించావు. ప్రేమ అనే మాయలో పూర్తిగా నన్ను పడిపోయేలా చేశావు. నీ ప్రేమలో నన్ను ముంచేసి ఇప్పుడు నన్నిలా వదిలేసి వెళ్ళడం నీకు న్యాయమా కన్నా? ఈరోజు నీ మౌనం నా గుండెను ముక్కలు చేస్తోంది. కోపం కాదు ఇది, నా లోపల రగిలే బాధ. ఎందుకంటే నువ్వు నాకు ఇచ్చిన నీ వాగ్దానాలన్నీ గాలిలో కలిసిపోయాయి. నువ్వు నా ఎదురుగా ఉంటూ కూడా నాకు దూరంగా ఉన్నావు. నీ చూపులే నా కోపానికి కారణమయ్యాయి. నా కోసం నేనున్నా అని నువ్వు నాతో అన్న మాటలన్నీ ఏ దిక్కు మాయమయ్యాయో చెప్పు. నీ మీద నాకున్న కోపం నన్ను తినేస్తుంది. కానీ నిన్ను మరిచే శక్తి మాత్రం ఆ దేవుడు నాకు ఇవ్వలేదు. ఈ గుండె ఇప్పటికీ నీకోసం కొట్టుకుంటూనే ఉంది. కానీ నువ్వు దాని మౌనం, బాధ వినలేదు. ఈరోజు నీ మీద నాకు చాలా కోపం వస్తుంది. ఎందుకంటే ఈ ప్రేమ ఒక్కవైపు రక్తమోడుతోంది, కానీ రేపు ఆ కోపం మళ్ళీ నీ కోసం ఎదురుచూపుగా మారిపోతుంది. ఎక్కడో ఈ గాలి నిన్ను తాకి నా వద్దకి వచ్చిందేమో. ఆ సువాసనలో నీ జ్ఞాపకాలు తడిగా నా మీద వాలి, నీ అడుగుల ధ్వని లేని ఈ దారి నా ఆశల బాటలో దారి తప్పింది. నిన్ను చూడగానే కళ్ళు చెమర్చిన ఈ సాయంకాలం నీ మాటల వెచ్చదనం కోసం వణుకుతుంది. నువ్వు నాకు ఇచ్చిన మాటలు గాలిలో చిందరవందర. వాటి కోసం గుండెలో కోపం మెల్లగా పెరుగుతుంది. ఎందుకింత దూరం, ఎందుకింత మౌనం అని గుండె మౌనంగా ప్రశ్నించుకుంటుంది. కానీ అదే గుండె నీ స్పర్శ కోసం, నీ నవ్వు కోసం పిచ్చిగా ఎదురు చూస్తుంది. ఒక్క క్షణం నీ రూపం ఈ చీకటిలో కనిపిస్తుందేమో అని ప్రతి వెలుగుపూట నీ రాకకై ఎదురు చూస్తుంది నా పిచ్చి మనసు.
నీపై కోపం జ్వాలలతో ఉప్పొంగిన నా గుండె నువ్వు రాగానే నీ ప్రేమ జలంతో చల్లబడుతుందిరా. ఈ గమనానికి ముగింపు రాయి. నీకై నా ఎదురుచూపులు నీకు కనిపించడం లేదా? ఇంకెన్నాళ్ళు నాకు ఈ ఎదురుచూపులు? ఇంకెన్నేళ్ళు నాకు ఈ విరహ వేదనతో వేదన? కన్నా, నా వల్ల కావడం లేదు ఈ దూరాన్ని భరించడం. చాలా నరకంగా ఉందిరా. ఒక్కసారి నువ్వు నా దగ్గరికి వచ్చి ప్రేమగా నన్ను దగ్గరికి తీసుకో చాలు. నా ఎదురుచూపులు ఫలించినట్టే. నా గుండె ఆఖరి శ్వాస వరకు నీకోసం, నీ రాక కోసం, నీ ప్రేమ కోసం ఎదురు చూస్తూనే ఉంటుంది. త్వరగా వస్తావు కదా కన్నా? మీకు మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.